Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. మన ఛానల్లో ఈరోజు వీడియోలో వచ్చేసి రెండు రకాల టమాటా పచ్చళ్ళు అయితే చూద్దాము. ఒకటేమో పది నుంచి పదిహేను రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఇంకొక పచ్చడి వచ్చేసి మనము టమాటా ముక్కలు ఊరబెట్టి ఎండబెట్టి ఇలాంటి పనేమి లేకుండా సంవత్సరం వరకు కూడా నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఖచ్చితంగా సంవత్సరం వరకు నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే ఈ వీడియోలో చూస్తారు. ముందుగా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా అది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో దాకా టమాటోలు అయితే తీసుకున్నాను. వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చూసే పచ్చడి వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చు. సో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న టమాటా పీసెస్ అన్నీ కూడా అందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకున్నాను. ఆ వీడియో అయితే స్కిప్ అయింది. మనము ఎటువంటి మూత పెట్టుకోకుండా ఈ టమాటోలు అయితే ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని చేసామంటే టమాటోస్ పచ్చడి ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండదు. చూసారా, ఇప్పుడు టమాటోస్లో ఉండే నీరు మొత్తం ఆవిరైపోయి ఒక ఎయిటీ పర్సెంట్ దాకా టమాటో ఉడికిపోయింది. ఇప్పుడు టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ దాకా అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అది పింక్ సాల్ట్, మీకు కలర్ అయితే అలా కనిపిస్తుంది అందుకే. సో సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచామంటే సాల్ట్ మొత్తం దాంట్లో కరిగిపోతుంది. సాల్ట్ కరిగిపోయిన తర్వాత మనం ఎంతైతే సాల్ట్ తీసుకున్నామో అంతవరకు కారం తీసుకొని అది కూడా మిక్స్ చేసుకోండి. కారం వేసుకున్నాక మిక్స్ చేసుకొని ఒకసారి జస్ట్ ఒక టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచేసుకొని ఆఫ్ చేసుకోండి. కారం వేసాక ఎక్కువసేపు ఉంచితే అది కొంచెం చేదుగా అవుతుంది పచ్చడి. ఇది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇది చల్లారేలోపు దాంట్లోకి ఆవపిండి అయితే రెడీ చేసుకుందాము. దానికోసం రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు, అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఈ మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. సో అలాగే ఆ పచ్చడిలోకి ఇప్పుడు తాలింపు కోసం కూడా రెడీ చేసుకుందాము. ఈ పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఒక వన్ వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకొని రెండు ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో వెల్లుల్లి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈలోపు మనం ఆవాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా బాగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి ఇట్లా పౌడర్ లాగా చేసుకోవాలి. సో అది ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పేస్ట్, ఇది కూడా మిక్సీలో వేసేసుకొని దీన్ని కూడా ఒకసారి పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఆల్రెడీ సమ్ టమాటో ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికిపోయింది. జస్ట్ ఒక వన్ మినిట్ అలా తిప్పేస్తే సరిపోతుంది, మెత్తగా పేస్ట్ లాగా అయితే అయిపోతుంది.
సో చూసారా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం తాలింపు కూడా పెట్టేసుకున్నాం కదా. సో తాలింపులో ఇది వేసేసి మిక్స్ చేసుకోండి. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి వేసుకోవాలి, లేదంటే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది పచ్చడికి. అలాగే ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవు పిండిని కూడా వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. బట్ ఇది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రమే నిల్వ ఉంటుంది. తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, ఇంకా టేస్ట్ కూడా మారిపోతూ ఉంటుంది. కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే చేసి పెట్టుకోండి, ఒక వన్ వీక్ వరకు స్టోర్ ఉండేలాగా. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సంవత్సరం వరకు కూడా నిల్వ ఉండే పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. సో దానికైతే నేను ఇక్కడ వన్ కిలో దాకా టమాటోస్ అయితే తీసుకున్నాను. వాటిని కూడా సన్న సన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు డబ్బా అయితే తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. టమాటోలు సీజన్లో దొరికినప్పుడు, కాస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ఇలా చేసి పెట్టుకోండి, సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. సో వన్ కేజీ టమాటోస్కు టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా చింతపండు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రాక్ సాల్ట్ అయితే వేసుకోవాలి. రాక్ సాల్ట్ కల్లుప్పు అంటాం కదా, అది నార్మల్గా నేనైతే పావుతోటి కొలత వేస్తాను. ఒక పావు ఉప్పు, పావు కారము. మీకు కొలతలు చూపించడానికి మెజరింగ్స్తో చూపించాలని చెప్పేసి దాన్ని నేను మెజర్ చేస్తే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వచ్చింది. సో ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక one to one and half hour వరకు బాగా ముక్కలన్నీ నాననివ్వాలి. తర్వాత అయితే కారం యాడ్ చేసుకోండి. ముందే యాడ్ చేసుకున్నామంటే సాల్ట్ అయితే అసలు కరగదు అందులో. వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. సో వన్ అవర్ తర్వాత మంచిగా నీరు మొత్తం బాగా పైకి వచ్చేస్తుంది. చూసారా, సాల్ట్ మొత్తం కరిగిపోయింది, చింతపండు టమాటో బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు కారం అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా కారం వస్తుంది. Four hundred grams salt, two fifty grams కారము. అందులో ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆవు పిండి, అందులో వన్ స్పూన్ అందులో యూజ్ చేసాము. రిమైనింగ్ మొత్తం దీంట్లో అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కారం కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా టమాటో పచ్చడి నిల్వ ఉండాలంటే ముక్కలు కోసి వాటిని ఎండబెట్టి ఇలా చేస్తాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి, సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. సో ఇది మొత్తం కారం మిక్స్ అయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. లేదు గ్రైండర్లో వేసుకున్నా సరే, నాకైతే టూ టైమ్స్ మిక్సీ జార్లో వేసాను, నాకు సరిపోయింది. అంటే వన్ కిలో తీసుకున్నాను కాబట్టి టూ టైమ్స్ వేస్తే సరిపోతుంది నాకు. అందులోనే ఒకసారి మిక్సీ వేసుకున్న తర్వాత అందులోనే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. తాలింపులో వెల్లుల్లి వేసుకుంటాము, పచ్చడిలో కొన్ని వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాగే రిమైనింగ్ మిగిలింది కూడా మిక్సీ చేసేసుకుంటున్నాను. సో చూసారా, నేను వన్ కిలోకి చాలా పచ్చడి అయితే వచ్చింది. ఇది మొత్తం స్టోర్ చేసుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని దాంట్లో తాలింపు అయితే వేసుకోవచ్చు. ఈ తాలింపు కూడా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసి మిక్స్ చేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. బయట పెట్టుకున్నా సరే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇంకా మీకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అంతే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. సో ఇలా టమాటోలు తక్కువలో దొరికినప్పుడు ఒకసారి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. ఈ రెండు పచ్చళ్ళు కలర్ కూడా చూడండి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. ఇది వచ్చేసి మనం వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచుకుంటాం కదా టమాటో పచ్చడి అది. ఇంకా ఇది వచ్చేసి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా టమాటో పచ్చడి అది. ఇది మాత్రం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మాత్రమే నిల్వ ఉంటుంది. సో ఇలా టమాటోస్ కాస్ట్ తక్కువలో ఉన్నప్పుడు తెచ్చుకొని ఇలా రెండు రకాల పచ్చళ్ళు అయితే రెడీ చేసి పెట్టుకోండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.